ప్రభుత్వం అనే పేరుతో ప్రజా వేదిక ద్వారా ప్రజలందరికీ ఈ 100 రోజుల్లో మనం చేసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు ఇంటింటికి వెళ్లి వివరించి స్టిక్కర్ అంటించి వాళ్ళకి పాంప్లెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే రాష్ట్ర వ్యవసాయ, ఉద్యానవన, పశుసంవర్ధక, అలాగే మత్స్య శాఖ, సహకార శాఖ మంత్రులైనటువంటి శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే జిల్లా మెజిస్ట్రేట్ మరియు కలెక్టర్ గారు అయినటువంటి స్వప్నిల్ దినకర్ గారు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలు, మండల స్థాయి నాయకులు, గ్రామ ప్రజలు, పెద్దలు, మహిళా సోదరీమణులు, సోదరులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు, నా అభినందనలు తెలియజేసుకుంటూ, రాష్ట్రం ఎంతో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి, అలాగే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు పదవి చేపట్టి, కేంద్రంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు పదవి చేపట్టి ఎన్నో కార్యక్రమాలు చేసుకోగలిగాం. పెన్షన్ 3000 రూపాయలది 4000 రూపాయలు చేశాం. గత ప్రభుత్వం మొదటి 100 రోజుల్లో 250 రూపాయలు పెంచితే మనం 1000 రూపాయలు పెంచాం. అది కూడా ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు 3000 ఇస్తామని చెప్పి ప్రతి నెల 1వ తారీఖున మీ ఇంటి వద్దకు వచ్చి పొద్దున్నే 8 గంటల లోపల మీ చేతులు పెడుతున్నాం. అదేవిధంగా ఉద్యోగస్తులకు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ 1వ తారీఖునే మీకు అందరికీ పెన్షన్ వచ్చే విధంగా చేస్తున్నాం. అలాగే భూ పరిరక్షణ చట్టం ఉంది, అది ప్రజలు భయభ్రాంతులు చెందితే వాళ్ళకి రక్షణ కల్పించడానికి ఆ చట్టాన్ని రద్దు చేశాం.
మత్స్యకారులు ఇంతకు ముందు సొసైటీలకే ఇచ్చేవాళ్ళం, అది గత ప్రభుత్వం రద్దు చేసి వేలంపాట వేస్తే ఆ 217వ జీవో మన
గౌరవ మత్స్యకార మంత్రి గారు అది ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ జీవోను కూడా రద్దు చేయడం జరిగింది. మత్స్యకారులందరూ కూడా ఎక్కడ చెరువులున్నా ఆ సొసైటీలకే ఇవ్వమని కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మనకి అన్నా క్యాంటీన్ పేదవాళ్ళు పట్టుకొట్టి 5 రూపాయలకి ఇచ్చిన అన్నా క్యాంటీన్ క్యాన్సిల్ చేస్తే ఆ అన్నా క్యాంటీన్ మళ్ళీ పునరుద్ధరించి శ్రీకాకుళం పట్టణంలో రెండు పెట్టి 5 రూపాయలకి, 3 రూపాయలు, 15 రూపాయలకి ఈ రోజు భోజనం పెట్టిన పరిస్థితి ఉంది. ఇంకా ఉద్యోగస్తులకి డిఎస్సి అని చెప్పి లాస్ట్ టైం ఆ గవర్నమెంట్ లో దగా చేసి.
మనం మెగా డిఎస్సి 16,437 పైచీలకు పోస్టులకు మెగా డిఎస్సి పెట్టాం. ఇలా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మన మంత్రివర్యులు ఇద్దరు కూడా మాట్లాడతారు. అలాగే ఈ సందర్భంగా గౌరవ కేంద్ర మంత్రివర్యులకి, అలాగే గౌరవ రాష్ట్ర మంత్రివర్యులకి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి నేను హృదయపూర్వక
కూడా చూడనటువంటి మెజారిటీ మన ఎన్డీఏ ప్రభుత్వం ఈసారి చూసిందని కూడా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో 175 ఎమ్మెల్యే సీట్లు ఉంటే 175కి 164 గెలుచుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం చరిత్రలో మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. ఇది ఏదో మా గొప్పతనం కాదు, నాయకుల తాలూకు గొప్పతనం కాదు, ప్రజల తాలూకు గొప్పతనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. 5 సంవత్సరాలు మీరు పడినటువంటి బాధలు, మీ ఆవేదన, మీ కష్టం, మీ ఇబ్బందులు అన్ని కూడా నెరవేర్చుకుని మీరు ఈసారి మనకందరికీ కూడా భవిష్యత్తు ఉండాలంటే, మా ఆడపడుచులు బాగుండాలంటే, మా కుటుంబాలకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలంటే, పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని మనం చేసుకోవాలని కలిసి కట్టుగా అందరూ కూడా డిసైడ్ అయ్యి మొన్న మీరందరూ కూడా మంచి మెజారిటీతో మాకు గెలిపించడం జరిగింది. ఆ యొక్క మెజారిటీని నిలబెట్టుకునేందుకు 100 రోజులుగా మా తాలూకా పనితనం మరొకసారి మీకు తెలియజేయాలని ఈ కార్యక్రమాన్ని మేము పెట్టుకున్నాం. ఆ రోజు పెద్ద హామీ మీ అందరికీ కూడా ఇచ్చినటువంటిది 3000 పెన్షన్ ని 4000 చేస్తామని.